అందరికీ నమస్కారం అండి. తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులకు సంక్రాంతి కానుకగా ఒక DA ఏమిటండి? DA arrears లెక్కలేవి, వచ్చే అమౌంట్ ఎక్కడుంది? సో ఈ వీడియోలో వీటి గురించి పూర్తి వివరాలు అయితే తెలుసుకుందామండి. సో మొత్తం మీద టోటల్గా తెలంగాణ రాష్ట్రంలో ఎంప్లాయీస్ ఎవరు హ్యాపీగా లేరండి. ఎందుకంటే వారికి ఉన్నటువంటి DA బకాయిలు ఏ రాష్ట్రానికి, ఏ రాష్ట్ర ఉద్యోగులకి కూడా లేవండి. దీంతో ప్రభుత్వ ఉద్యోగులు చాలా ఆగ్రహంగా ఉన్నారు సర్కారు తీరుపై. తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులు డిఏలపై టీచర్లు, ప్రభుత్వ ఉద్యోగుల్లో ఆగ్రహం అయితే వ్యక్తమవుతుంది. గత చెల్లింపులకే దిక్కు లేదు. సో ఇక్కడ తెలంగాణ ప్రభుత్వ ఉద్యోగులకు ప్రకటించిన కరువు భత్యంపై ఉద్యోగ వర్గాలు చాలా సంతృప్తి వ్యక్తపరచడం లేదండి. అసలు చాలా అసంతృప్తిగా ఉన్నారు ఒక మాటలో చెప్పాలంటే. సో DA విడుదల దసరాకు చేయాల్సి ఉండగా సంక్రాంతికి విడుదల చేయడం వెనుక కుట్రకోణం ఉందని ఉద్యోగ వర్గాలు అయితే చెబుతున్నాయి. సో ఇప్పటికే విడుదల చేసిన డిఏలకు సంబంధించి ఏరియర్స్ అయితే పూర్తిగా చెల్లించలేదని, ఇక ఇప్పుడు ప్రకటించిన DA arrears ఎప్పుడు వేస్తారని ఉద్యోగులు, టీచర్లు క్వశ్చన్ చేస్తున్నారండి. రేవంత్ రెడ్డి గారు ప్రకటించిన డిఏపై తెలంగాణ జాగృతి టీచర్ల సంఘం తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేసింది. ప్రభుత్వం DA కేవలం కంటి తుడుపు చర్య మాత్రమేనని తెలంగాణ జాగృతి టీచర్స్ ఫెడరేషన్ అధ్యక్షుడు వీరభద్రరావు గారు మండిపడ్డారు. హైదరాబాద్లోని తెలంగాణ జాగృతి కార్యాలయంలో టీజీటీఎఫ్ కోశాధికారి ఘనపురం దేవేందర్ గారు, రాష్ట్ర నాయకులు ఎస్కే మస్తాన్తో కలిసి వీరభద్రరావు గారు మీడియాతో మాట్లాడారండి. ఇక 2023 జూలైలో ఇవ్వవలసిన డిఏని ఇప్పుడు ప్రకటించి ఉద్యోగులకు ఏదో చేశామని సీఎం గారు గొప్పలు చెప్పుకోవడం విడ్డూరంగా ఉందని మండిపడ్డారు. ఇక పెండింగ్లో ఉన్నటువంటి మిగిలిన డిఏలు ఎప్పుడు చెల్లిస్తారో స్పష్టత ఇవ్వాలని తెలంగాణ జాగృతి డిమాండ్ చేసింది. పెరుగుతున్న ధరల నేపథ్యంలో ఉద్యోగులకు DA ఇవ్వడం వారి హక్కు మాత్రమే తప్ప ఎలాంటి అదనపు బెనిఫిట్ కాదని అనే విషయాన్ని గుర్తించాలని సీఎం గారికి హితవు పలికారు. ఉద్యోగులకు కోటి ప్రమాద బీమాపై స్పష్టత ఇవ్వాలని, ప్రీమియం ఎవరు చెల్లిస్తారనే విషయంపై క్లారిటీ ఇవ్వాలని జాగృతి టీచర్ల సంఘ ప్రతినిధులు కోరారు. ఉద్యోగులకు PRC అమలు చేయకుండా రిటైర్మెంట్ బెనిఫిట్స్ ఇవ్వడం లాంటి కీలక సమస్యలను పక్కన పెట్టి ఒక డిఏతో సరిపెట్టడం తగదని తప్పుబట్టారు. వెంటనే ఉద్యోగులు అన్ని సమస్యలను పరిష్కరించాలని డిమాండ్ చేశారు. ఇక డిఏలపై ఉద్యోగ వర్గాల్లో తీవ్ర ఆందోళన కొనసాగుతుంది. ఇప్పటికీ పెరిగిన డిఏలకు సంబంధించి ఎరియర్స్ 17 ఇన్స్టాల్మెంట్స్ ఉండగా, మరో డిఏకు సంబంధించి 28 ఇన్స్టాల్మెంట్లు ఉండగా, ఇప్పుడు కొత్త డిఏకు 30 ఇన్స్టాల్మెంట్లు ఏరియర్స్ అయితే ఉన్నాయి. ఇప్పటి వరకు ఒక్క ఇన్స్టాల్మెంట్ కూడా ఖాతాల్లో జమ కాలేదు. DA arrears జమ చేయడానికి కూడా ప్రభుత్వం దగ్గర నిధులు లేవా అని ప్రభుత్వ ఉద్యోగులు క్వశ్చనింగ్ చేస్తున్నారండి. డిఏలు ఇచ్చి ఉపయోగం ఏమిటని సీఎం గారిపై ఆగ్రహం కూడా వ్యక్తం చేస్తున్నారు. రిటైర్మెంట్ బెనిఫిట్స్ ఏకమొత్తంలో చెల్లించాలనే డిమాండ్ కూడా చేస్తున్నారు.